హలో అందరికీ, welcome to my channel Voice of Rp. ఈరోజు వీడియోలో సర్పాలకి రాజుగా ఉండే వాసుకి విశేషతలేంటో తెలుసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మన హిందూ పురాణాల ప్రకారం పాముల పుట్టుక గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ఓ పాము ఇప్పటికీ భూమికి కాపలాగా ఉంటుంది. నాగపంచమి పండుగ సందర్భంగా పాములకు ఎవరు రాజుగా ఉంటున్నారు, ఆ సర్పాల కథేంటో ఇప్పుడు తెలుసుకుందామా? ప్రతి ఏడాది శ్రావణ మాసం శుక్లపక్షంలో శుద్ధ పంచమి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీ శుక్రవారం రోజున ఈ పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున హిందువులు పుట్టలోని పాములకు పాలు పోసి ప్రత్యేక నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల తమ దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. వీటినన్నిటి సంగతి పక్కన పెడితే పురాణాల్లో 3 సర్పాల పుట్టుక గురించి ప్రత్యేకంగా చెప్పారు. వాటిలో ఓ పాము ఇప్పటికీ భూమికి కాపలాగా ఉంటుందట. నాగపంచమి పండుగ సందర్భంగా అలా భూమి బరువును మోస్తున్న సర్పం ఏది, అందుకు సంబంధించిన కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటికీ భూమి భారాన్ని మోస్తూ ఉన్న పాము పేరు వాసుకి. సాక్షాత్తు ఆ శివుని మెడలో ఉండే పామే వాసుకి. సర్పాలకి రాజుగా భావిస్తారు. కశ్యపు మహర్షి తన కద్రుని కుమారుడు. మాత కద్రుడు పాములను చంపమని శపించినప్పుడు వాసుకి పాము తమ జాతిని రక్షించాలని ఎంతగో తాపత్రయపడతాడు. అప్పుడు ఏలపాత్రుడు అనే సర్పం మీ సోదరి జరత్కారునికి పుట్టిన కుమారుడు మాత్రమే నాగబలిని ఆపగలడని చెప్పింది. అప్పుడు నాగరాజు వాసుకి తన సోదరి జరత్కారిని ఋషికి ఇచ్చి వివాహం జరిపించారు. ఓ సందర్భంలో జరత్కారి ఆస్తికుడనే పండిత కుమారుడికి జన్మనిచ్చారు. అనంతరం జనమేజయరాజు తన ఇష్టదైవమైన మాట చెప్పి పాముని బలి ఆపమన్నారు. మరోవైపు నాగరాజు వాసుకి తాడు సముద్ర మథనం సమయంలో తయారు చేయబడింది. ఇది కాకుండా శివుడు ఒకే బాణంతో రాక్షసులను 3 తలలు నాశనం చేసే సమయంలో వాసుకి శివుని విల్లుకి తీగ మారింది. మరోవైపు క్షీరసాగరంలోని శేషనాగు పీఠంపై విష్ణువు ఆసీనుడై ఉంటాడని నమ్ముతారు. ఇంకో కథనం ప్రకారం శ్రీరాముడి సోదరుడు లక్ష్మణుడు మరియు శ్రీకృష్ణుని అన్న బలరామే శేషనాగు అవతారాలని చెబుతారు. ఇంకో కథనం ప్రకారం కశ్యపు మహర్షి రెండో భార్య వినితను తన తల్లి కద్రులు మరియు సోదరులు మోసం చేశారని ఆగ్రహించి వారిని వదిలిపెట్టి గంధమాదన పర్వతంపై తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ నీ బుద్ధి ఎప్పటికీ మతం నుండి వైదొలగదని వరం ఇచ్చాడు. అప్పుడే శేషనాగు స్థిరమైన ప్రదేశంలో ఉండాలని ఆదేశించాడు. అప్పుడు శేషనాగు భూమి మొత్తాన్ని పట్టుకున్నాడు. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు శేషనాగు భూమికి కాపలా కాస్తున్నాడని చాలామంది నమ్మకం.
తక్షక సర్పం అష్టనాగుల్లో ఒకటి. తక్షకుని గురించి మహాభారతంలో కూడా చర్చకు వచ్చింది. దీని ప్రకారం శృంగి ఋషి శాపం వల్ల పరీక్షిత్ రాజును తక్షకుడు కాటేస్తాడు. దాంతో అతను మరణిస్తాడు. ఆ రాజు కుమారుడు జనమేజయుడు తక్షకునికే ప్రతీకారం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో సర్పయాగం చేశాడు. ఆ యాగంలో చాలా పాములు వచ్చి పడిపోయాయి. ఇది చూసిన తక్షకుడు దేవరాజు ఇంద్రుని వద్దకు వెళ్ళి వేడుకుంటాడు. అప్పుడు ఆ యాగం చేసిన బ్రాహ్మణుడి పేరు తక్షకుడుకు అని మార్చి ప్రాణత్యాగం చేయిస్తాడు. ఆ వెంటనే తక్షకుడు దేవలోకం నుండి యాగకుండంలోకి పడటం ప్రారంభించాడు. ఇది నమ్మిన ఋషి తన మంత్రాలతో తనను తాను ఆకాశంలోనే స్థిరంగా ఉండేలా చేశాడు. అదే సమయంలో ఇదంతా నమ్మిన ముని ఆదేశాల మేరకు జనమేజయుడు నాగబలిని ఆపేయాలని చెప్పడంతో తక్షకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ విధంగా వాసుకి, శేషనాగు, తక్షక పాములు ఇప్పటికీ భూమి కాపలాగా ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.